హాయ్ అండి, welcome to my channel Lucky Chitti. ఈరోజు ఈ వీడియోలో మనము బూందీ లడ్డూని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ వచ్చేసి ఏంటంటే 1 కేజీ వరకు శనగపిండి అయితే తీసుకున్నాను. దీనిలో కొద్దిగా తడి బియ్యం పిండి, అంటే పొడిది కాకుండా మనం బియ్యం నానబెట్టుకుని ఆ నానబెట్టిన బియ్యాన్ని వడగట్టుకుని వాటిని పట్టించుకున్న తర్వాత పిండి ఉంటుంది కదా, సో ఆ పిండిని కూడా దీని శనగపిండిలో వేసుకుని దాంతో పాటుగా కాస్త సాల్ట్ వేసుకుని వాటర్ కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా మనము ఉండలు లేకుండా పిండిని కలుపుకోవాలి. ఆ తర్వాత మనము స్టవ్ పైన కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలన్నమాట. సో మనం ఏంటంటే ఎంత హీట్ అవ్వాలంటే మనము బూందీ ఒక డ్రాప్ వేస్తే మనకి ఆటోమేటిక్గా పొంగుతుంది. అంత హీట్ వచ్చిన తర్వాత మనం బూందీని ఈ విధంగా బూందీ గరిటె సహాయంతో వేసుకోవాలి పిండిని. మనకేంటంటే మంటను కూడా మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలా అయితేనే మనకి బూందీ పొంగుతూ అంటుకుపోకుండా ఒకదానికొకటి బాగా వస్తుంది. చూసారా ఈ విధంగా. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనము బూందీని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్లో బాగా ఎక్కువగా అయ్యేంత వరకు ఉంచుకోకూడదు. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. అండ్ ఈ విధంగా మనం పిండి ఆయిల్లో వేసుకున్న తర్వాత కదుపుకోవాలన్నమాట. అలా అయితే ఒకవేళ కాస్త ఎక్కడైనా మధ్య మధ్యలో అంటుకుపోయి ఉంటే అది కూడా విడిపోతాయి. సో ఈ విధంగా మనకి లైట్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత బూందీని తీసుకుని పిండి మొత్తాన్ని కూడా ప్యాచెస్ వైజ్గా ఈ విధంగా వేసుకుని మనము బూందీని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనము ఎంతైతే శనగపిండి తీసుకుంటామో ఈక్వల్ క్వాంటిటీతో షుగర్ అనేది తీసుకోవాలి. ఆ షుగర్ ఏంటంటే ముందుగా నానబెట్టుకుంటే మనకి పాకం అనేది త్వరగా వస్తుంది. చూసారా, ఇక్కడ మనకి వాటర్ అనేది ఏంటంటే మనం ముందుగా నానబెట్టుకుని ఉంచడం వల్ల పాకం అనేది త్వరగా వస్తుందన్నమాట. చూసారా, ఇక్కడ మధ్య మధ్యలో మనము పాకము ఇలా వాటర్లో వేసుకుని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి పాకం ముదిరిపోకుండా చెక్ చేసుకుంటేనే మనకి లడ్డు చుట్టడానికి పాకం పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో మనకి పాకం ఎంతవరకు రావాలంటే ఇలా వాటర్లో వేసుకుని ఇలా మనం చెక్ చేసుకున్నప్పుడు రౌండ్ బాల్ లాగా ఫామ్ అవ్వాలి. అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని మనము ఆ పాకం దింపేసుకుని దానిలోనే డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడరు, నెయ్యి ఇవన్నీ కూడా వేసుకుని మనము ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెట్టుకున్నటువంటి బూందీ ఉంది కదా, ఆ బూందీ మిశ్రమాన్ని దీనిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ బూందీ మొత్తం కూడా పాకంకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో అప్పుడు మాత్రమే మనకి పాకం అనేది బూందీ అంతా బాగా పీల్చుకుంటుందన్నమాట. సో అప్పుడు ఇలా మనం ప్రాపర్గా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనము వెంటనే కాకుండా చల్లారిన తర్వాత కూడా ఒక 5-6 అవర్స్ గ్యాప్తో మనం లడ్డూ చుట్టుకున్నా కూడా ఏమాత్రం గట్టి పడకుండా ఉంటుంది. అందులో మనము ఇక్కడ ఏంటంటే ఈ ప్రాసెస్లో మనం ఏంటంటే శనగపిండికి బియ్యపిండి, తడి బియ్యపిండి యాడ్ చేసుకున్నాం కదా, సో దానివల్ల కూడా మనము ఎంత లేట్గా మనం లడ్డూలు చుట్టుకున్నా కూడా మనకి సాఫ్ట్గానే ఉంటాయి, పాకం కూడా గట్టి పడకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మేము ఒక 5 అవర్స్ తర్వాత లడ్డూలు అయితే చుట్టాము. అప్పటికి కూడా పాకం ఏ మాత్రం గట్టి పడలేదు. చూసారా, మనం తడి బియ్యపిండి యాడ్ చేయడం వల్ల ఏంటంటే చాలా దీంట్లో మనకి మనం లడ్డు చుట్టుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా వస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే 1 కేజీ శనగపిండి అయితే తీసుకున్నాము. ఆ కేజీ శనగపిండికి ఏంటంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా 100కు పైగా లడ్డూలు అయితే చుట్టుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న సైజులో ఒకవేళ మనం చేసుకున్నట్లయితే 100కు పైగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే మనకి స్వీట్ షాప్లో బయట తీసుకున్నాం అనుకోండి, మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బట్ మనకి అంత వీటి టేస్ట్ అయితే రాదు. ఎట్లయినా మనకి హోమ్లో ప్రిపేర్ చేసినవి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. అండ్ ఇక్కడ ఏంటంటే మనము ఎక్కడా కూడా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు, అండ్ డాల్డా కూడా యూస్ చేయలేదు, నెయ్యి యూస్ చేసాము. అదేవిధంగా ఏ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయకుండా చాలా హెల్తీగా ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా లడ్డు అయితే ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో మీరు ఇక్కడ యాడ్ చేసుకున్నటువంటివి కూడా చేసుకుని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇవేంటంటే మనము ఒక 6 to 8 hours వరకు పూర్తిగా గాలికి అలా వదిలేయాలన్నమాట. అప్పుడే మనకేంటంటే వీటిని మనము స్టోర్ చేసుకున్నప్పుడు త్వరగా పాడవకుండా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి వాటిని 15 to 20 days వరకు మనము ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ ఏమాత్రం చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ లడ్డు ఏంటంటే గట్టిపడకుండా ఉంటుంది. ఫస్ట్ రోజు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మనం లాస్ట్ వరకు కూడా అంతే టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.